ఎన్నికలకు సమయం దగ్గర పడుతోంది. ప్రధాన రాజకీయ పార్టీలన్నీ హోరాహోరీగా తలపడుతున్నాయి. వ్యూహ ప్రతివ్యూహాల్లో నిమగ్నమయ్యాయి. వచ్చే నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల ఫలితాలు జూన్ నాలుగో తేదీన వెలువడనున్నాయి. అన్ని పార్టీలు దాదాపు అన్ని స్థానాలకు తమ అభ్యర్థులను ప్రకటించాయి. ఈ క్రమంలో పిఠాపురం టీడీపీ నేతగా కొనసాగుతున్న వర్మకు అక్కడ టికెట్ దక్కకపోవడంతో మొదట్లో కొంత అలిగినప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత న్యాయం చేస్తానని, ఎమ్మెల్సీ పదవి ఇస్తానని చంద్రబాబు హామీ ఇవ్వడంతో పవన్ను గెలిపించేందుకు ఆయన అంగీకరించారు. దీనికి అనుగుణంగా తన అనుచరులతో మంతనాలు సాగిస్తూ మూడు పార్టీలను సమన్వయం చేసుకుంటూ వెళుతున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బొబ్బిలి నియోజకవర్గం నుంచి వైసీపీ తరపున గెలిచి టీడీపీలో చేరి మంత్రి అయిన సుజయకృష్ణ రంగారావు ప్రస్తుతం టీడీపీ తరపున బొబ్బిలి నియోజకవర్గం నుంచి పోటీ పడుతున్నారు. సుజయకృష్ణకు కూడా పవన్ గెలుపు బాధ్యతను చంద్రబాబు అప్పచెప్పారు. వీరే కాకుండా జిల్లా స్థాయిలో పదవుల్లో రాణించిన నాయకులకు కూడా వార్డుల వారీగా బాధ్యతలప్పచెప్పారు. వర్మ పనిచేస్తే పవన్ కళ్యాణ్ కు ఊహించిన రీతిలో మెజారిటీ వస్తుందని కూటమి నాయకులు భావిస్తున్నారు. అందుకనుగుణంగా ఇండిపెండెంట్ గా పోటీ చేసి విజయం సాధించిన వర్మ ఆ సమయంలో ఎటువంటి వ్యూహాలను అమలు చేశారో తెలుసుకుని వాటిని తిరిగి పవన్ కళ్యాణ్ గెలుపు కోసం అమలు చేయబోతున్నారు. అప్పటికి ఇప్పటికీ మారిన పరిస్థితులను బేరీజు వేసుకుని అందుకు అనుగుణంగా వ్యూహం అమలు చేస్తున్నారు. పవన్ కు మద్దతుదారుల సంఖ్య పెరగడంతో ఆయన గెలుపు అవకాశాలు మెరుగయ్యాయని విశ్లేషకులు అంటున్నారు.